మనకు జేసీబీ పెద్దగా పనులు ఉంటలేవు, ఇక ఏదో బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పేసి నాకు వాషింగ్ మిషన్ ఉంది. ఆ వాషింగ్ మిషన్కి లిక్విడ్ తెప్పిస్తుంటే, సరే ఈ లిక్విడే ఒకసారి తెప్పిస్తే అయిపోతా అని చెప్పి మా సార్ ఏం చేసిండు, లిక్విడ్ అయిపోయిందని చెప్పేసి బుకింగ్ చేసిండు. 700 ఒక can book చేస్తే అది వారం రోజులు టైం పట్టింది వచ్చేకి. ఆయన కస్టమర్ ఆయనకు ఫోన్ చేసి ఏమైంది ఇంత లేట్ అవుతుంది మనకి అంటే, విశాఖపట్నం నుంచి వచ్చేకి అంత ఈజీ కాదు సార్, టకటక రాదు, అక్కడ డిస్ట్రిబ్యూషన్ ఏం లేదంటే, సరే మరి మరి ఇట్లా ఇక్కడ ఎవరైనా ఇస్తే తీసుకుంటారా అన్నాడు, అడిగిండంట. సరే అని చెప్పేసి మొత్తం మాట్లాడిండు. ట్రాన్స్పోర్ట్తో కలిపి మనకు 400 దాకా అయ్యేటట్టుంది. అయితే 100 కొనేసిన ఒకేసారి. 100 కొనేసి తెలిసిన వాళ్ళందరికీ 500 లెక్క అమ్మేయాలని అనుకుంటున్నా. ఎందుకంటే మన ఏరియాలో తెలిసిన వాళ్ళు, మన సర్కిల్లో ఉన్న వాళ్ళందరికీ 500కి అమ్మేసి రోడ్డు మీద పెట్టేసి అమ్మాలనుకుంటున్నా. రోడ్డు మీద పెట్టి అమ్మితే మాత్రం ఒక 50 రూపాయలు ఎక్కువ, అంటే 550 రూపాయలు ఎక్కువ అమ్మేస్తే వర్కౌట్ అవుతుంది. ముందు ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి మనం అంటే బిజినెస్ లాగా ఎంటర్ అయ్యేటప్పుడు 100 రూపాయలు మార్జిన్ చూసుకొని అమ్మేస్తే కొంచెం అందరికీ లిక్విడ్ అయితే మంచిగా ఉంటుంది. ఎందుకంటే నేను మస్తాలు వాడిన 5 లీటర్ can 500కే అమ్మేస్తాను తెలిసిన వాళ్ళందరికీ. రోడ్డు మీద పెట్టుకొని అమ్మితే మాత్రం ఒక 50 రూపాయలు ఎక్కువ తీసుకుంటా. ఇవన్నీ సేల్ చేసేసి వాళ్ళందరూ రివ్యూ ఎట్లున్నదో చెప్తే మంచిగా అనిపిస్తే వాళ్ళు మళ్ళీ ఖచ్చితంగా మళ్ళీ కావాలంటారు. అప్పుడు మళ్ళీ మళ్ళీ బుక్ చేస్తా అన్నట్టు. అంటే ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి కదా అని చెప్పేసి బిజినెస్ మొదలుపెట్టిన. ఇంకా మనకి జేసీబీ అది ఒకటి అనుకుంటే కుదరదు కదా, ఏదో ఒకటి చేస్తూ ఉండాలి కదా అని చెప్పి దీంట్లో దిగిన. దేవుని వల్ల మంచిగా అయ్యి బాగుంటే ఇది ఇట్లా కంటిన్యూ చేసుకుంటూ పోవాలని ఆశ. ఎందుకంటే మనకి 5 to 9:30 వరకు సాయంత్రం ఏం పని ఉంటలేదు. ఎవరైనా సరే మన బిఆర్రెడ్డి ఏరియాలో ఉంటే వాళ్ళకి నంబర్కి ఫోన్ చేస్తే నేను వచ్చి హోమ్ డెలివరీ చేస్తాను అన్నట్టు. ఎందుకంటే వాళ్ళు వచ్చే అవసరం లేదు, నేనే వాళ్ళ ఇంటికాడికి పోయి ఇచ్చేసి వస్తాను 500కే. ముందు వాళ్ళకి క్యాన్ గురించి తెలియాలి కదా, ఎవరికి తెలియదు అన్నట్టు. పీజీఆర్ లిక్విడ్ మంచిగా వర్క్ అవుతుంది, వాషింగ్ మిషన్ ఉన్న వాళ్ళందరికీ వర్క్ అవుతుంది. అందుకని కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా. మంచి సక్సెస్ అయితే హ్యాపీగానే ఫీల్ అవుతా. మంచిగా ఉంది అంటే మాత్రం కంటిన్యూ చేస్తా ఇట్లే, లేదంటే గిన చూడాలి బిజినెస్ ఎట్లా ఉంటుందో చూసి మరి బ్రేక్ అవుతుందా లేకపోతే కంటిన్యూ అయ్యేదా అనేది చూడాలి. మనకి టైం అయితే మస్తు ఉంటుంది, 5 to 9 వరకు టైం ఉంటుంది. రోడ్డు మీద పెట్టాను అమ్ముతా, హోమ్ డెలివరీ అయినా చేస్తా.